జే న్యూస్కి స్వాగతం. ఈరోజు వార్తలోని విశేషాలు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం బస్వాపూర్లో ఎగువ నుండి వస్తున్న వరద నీటితో మోయతుమ్మెద వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. వాగు ఉధృతితో గ్రామంలో వాగు సమీపంలో ఇండ్లలోకి వరద నీరు చేరింది. జాతీయ రహదారి పనులు చేయడానికి వచ్చి ఓ ఇంట్లో ఉంటున్న ఎనిమిది మంది యూపీ వలస కూలీలు వరద నీటిలో చిక్కుకున్నారు. సమాచారం అందుకున్న హుస్నాబాద్ ఏసీపీ సతీష్ రెస్క్యూటిమ్ సహాయంతో ఎనిమిది మందిని వరద నీటి నుండి సురక్షితంగా బయటకు తీయించారు.
रो रहा है ना कल रात आप लोग। अरे यार वो पीछे घर वाले
ఏ తీపిచ్చిర్రు ఆల్రెడీ సాఫ్ చేసిర్రట.
ఇంకో ఈతలు తీయాలి, ఈతలు తీస్తుంది పోతే వీళ్ళు పోయినా పోలే. ఈతలు తీయాలి, అలా దొడ్లు పెట్టింది మంచిగా స్లాబ్ కింద.
हाँ పర్లేదు.
తిన్నారు. అరే బ్రహ్మ మేడం బ్రహ్మ తమాషా చేస్తున్నా రమ్మన్.
इधर आओ, इधर आओ बाबू,
అంత మురటోళ్ళు
అది
తనేడ్రా
హలో
దాని పర్మిషన్
బాబు, నేను
సరిపోతుంది. వాళ్ళు వస్తున్నారు, సరిపోతుంది.
ఏమన్నా వచ్చినాక ఎందుకు పోతురు అన్న మీరు?
इधर से आओ, इधर से आओ।
ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేరు, ఫోన్ నెంబర్ ఇవ్వమంటే మీ బాస్ ఇవ్వమంటే.
నువ్వు
అక్కడ నిలబెట్టి అక్కడ ఉండు.
వాళ్ళు అన్నం తినేస్తారు ఇప్పుడు అలా.
మాట్లాడకరా.
ఓ రూమ్ తక్ జాओ.
మాట్లాడొద్దయ్యా.
కొట్టాలి, గాలం కొడితే గాలం కొడితే
రైట్ जा.
వచ్చింది.
पूरे आठ आए, आठ जना है। इधर रमन अभी तीन चार पाँच छः। हम लोग अस्सी किलोमीटर दूर से आए आपके वास्ते।
అన్న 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 అన్న
दिमाग खराब है क्या? खाना पकाया, खाना खाता बोल रहे। अगर इसमें मर गए तो बाल बच्चे नहीं है तेरे को?
అన్న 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 అన్న
अरे
क्या रे?
ఏ నువ్వు ఆగవే.
दिमाग नहीं है क्या पूरा? तुम्हारा सेठ कहाँ है रे?
इन लोगों का पूरा फोटो తీసుకో, ఫోటో తీసుకో, పేరు రాసుకో, सबका नाम लिख लो, ఒక్కొక్కలేదు. అరే.